అందరికీ వినాయకుడి పండుగ శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను ఇంకా ఉండ్రాలు చేస్తాను, పప్పు ఉండ్రాలు గణేష్కి ఇంకా వినాయకుడికి. ఒకసారి రండి చేద్దాం రండి. ఇప్పుడైతే ఇగో బియ్యం పిండి అండి. ఇంకా నా గణేష్కి వినాయకుడికి ఇంక నైవేద్యము బియ్యం పిండితో పప్పు ఉండ్రాలు చేస్తాను. ఫస్ట్ అయితే నీళ్ళు వేసుకున్నాను. నీళ్ళు అయితే బాయిల్ అవ్వాలి. మేము బియ్యం పిండితో చేస్తాము. ఇంక ఇగో కొంచెం ఉప్పు వేస్తానండి ఇందులో. ఇప్పుడు పప్పు ఉండ్రాల్లో కందిపప్పు వేసుకుంటున్నాండి. ఇంకొట్టి కందిపప్పు ఇంకా ఇలా కుక్కర్లో పెట్టుకోవాలి ఒక పావు కిలో వరకు. మనం ఇంకా ఎక్కువ పిండి తీసుకుంటే ఎక్కువ కందిపప్పు వేయచ్చు, ఇంకొంచెమని వేసి ఇప్పుడు నీట్గా కడిగేసి ఇంకో పక్క పెట్టుకుంటున్నాం. కందిపప్పు మెత్తగా ఉడికిపోవాలి. కుక్కర్లో పెట్టుకుంటున్నాం. ఇంకా నీట్గా కడిగి పెట్టాను కందిపప్పు. మూత పెట్టుకొని ఇది ఒక పక్క పెట్టుకుంటున్నాం. ఇగో ఇంకా ఈ నీళ్ళు వేసాను కదా, ఇంకా మరుగుతుంది. ఇంక పిండి అనమాట ఇందులో వేసుకుంటున్నాం. నీళ్ళు అయితే మరిగేవి, బాయిల్ అయ్యేవి. ఇగో ఈ పిండి అయితే ఇందులో వేసుకుంటున్నాం. పిండి అయితే ఉడకాలి, కాసేపు ఉడకాలి పిండి. అలాగా కొద్దిగా సిమ్లో పెట్టేసి ఒక నీళ్ళు సరిపోతే పైన కొంచెం ఇలా వేసుకోవచ్చండి. సిమ్లో పెట్టేసి కలుపుకోవడమని. కొద్దిగా నీళ్ళు ఇంకా మరిగి చాలు, ఏడుగుంటే చాలు. ఈ పిండి వేస్తే ఇంక ఇలాగ అవుద్ది ఉండ్రాలకి. బియ్యం పిండితో ఉండ్రాలు. బియ్యం పిండి అయిపోయిందండి. ఇగో ఉండ్రాలకి ఉండ్రాలు చుట్టుకుందాం. నీళ్ళు ఇలాగ అనుకొని ఏడుగుంది, అయిపోయిందండి. ఇంకో ఉండ్రాలకి ఏది ఇంకో దాని ఇంకొండ్రాలు చుట్టుకోవాలండి, చిన్న చిన్నవి. ఫస్ట్ అయితే పెద్ద పెద్ద ఉండ్రాలు చుట్టుకుంటాం ఇలాగా. బెల్లం అండి, పాకం అందులో వేసుకుంటున్నాం. బెల్లం అయితే వేసుకుంటున్నాం. నీళ్ళైతే వేసుకోవాలి ఫస్ట్. ఒక అరకిలో బెల్లం వేసుకుంటున్నాను. ఇదైతే బెల్లం పాకం అవ్వాలి. బెల్లం పాకం పట్టుకోవాలి. ఇంక బెల్లం అయితే ఇలా పాకం అయ్యిందండి ఉండ్రాలకి. ఇదిగో ఒక కొబ్బరికాయ అనమాట, పచ్చి కొబ్బరికాయ ఇలా కోసాను ముక్కలు. ఇవైతే ఇందులో వేసుకుంటున్నాం పాకంలో. ఇంకా 2 ఏలకపళ్ళు వేసుకుంటున్నాం. ఈ కొబ్బరి పాకంలో కాసేపు ఉడకాలి. కొబ్బరి అయితే పాకంలో కాసేపు ఉడికినాక ఈ ఉండ్రాలు వేస్తాను. ఒక 10 నిమిషాలు అయిన తర్వాత ఈ ఉండ్రాలు అనమాట ఇందులో వేస్తానండి. ఈ పాకంలో ఉడకాలి. గణేష్కి ఇంకా వినాయకుడికి మన గణపతికి ఇవే ఇంకా నైవేద్యం. ఇంకా ఈ పాకంలో ఇవి ఉడకాలి. అయితే ఇలాగ అనాలి, ఇంకా ఇలా కుదపాలి పాకంలో.
ఉండ్రాలు ఉడకాలి. పులిహోర కాదు, పచ్చడికి కొద్దిగా. పచ్చిమిరపకాయలు అయితే రెండు టమాటాలు వేసేస్తున్నాను. ఇప్పుడైతే ఈ కందిపప్పు పెట్టాను కదా, ఈ కందిపప్పు కూడా అందులో వేసుకుంటున్నాను. ఉడికిపోయింది మెత్తగా.
ఎన్ని విజిల్స్?
4 విజిల్ అయితే బంద్ చేయాలండి, కొద్దిగా మెత్తగా అవ్వాలి. ఇంకా మెత్తగా ఇలా ఉడికిపోవాలి కందిపప్పు. ఈ కందిపప్పు వేస్తేనే పప్పు ఉండ్రాలు అంటారండి. పెసరపప్పుతో కూడా చేసుకోవచ్చు, కందిపప్పుతోనైతే టేస్ట్ బాగుంటది. ఇంకైతే ఈ పప్పు అనమాట పాకంలో ఉడికాయి కదా, ఇందులో వేసుకుంటున్నాం కందిపప్పు. ఇంకా ఉడికిపోవాలి. ఇంక ఇవన్నీ మొత్తం ఇలా ఉడకాలి. ఇవే పప్పు ఉండ్రాలండి, గణేష్కి ఇష్టమైనవి ఉండ్రాలు, కుడుములు ఉండ్రాలని. ఈ బియ్యం పిండి కూడా ఇలా కలుపుకొని వేసుకుంటున్నాం. ఈ బియ్యం పిండి వేస్తే ఏంటంటే చిక్కగా అవుద్ది కొద్దిగా. ఇలా నీటిలో కలిపేసి ఇంకా బియ్యం పిండి కూడా వేసుకోవాలి. ఇదేంటంటే ఇంకా కొద్ది చిక్కగా అవుద్ది అనమాట వేసుకుంటే. ఇలా వేసుకోవాలి బియ్యం పిండి, వాటర్ కలిపేసి వేయాలి. ఇంకా ఉడకాలి. ఇంకా మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుంటున్నాం, ఇంకా ఉడకాలి. ఇక పప్పు ఉండ్రాలు అయితే అయిపోయినట్టుగానండి, ఉడికిపోయేవి. ఇగో ఇలాగా ఇది పెద్ద ఉండ్రాలు అనమాట గణేష్కి. ఇంక ఇంతేని చూడండి ఒకసారి. ఉండ్రాలు అయితే అయిపోయేవి, పక్కన పెట్టుకుంటున్నాం. తీయాలి. మేము ఇలా చేసుకుంటున్నాం ఉండ్రాలు.
హరి ఓం ఓం వనస్పతిర్భవతు భూతో గంధాఢ్యో గంధోత్తమాఘ్రాణాం సర్వదేవానాం ధూపం ప్రతిగృహ్యతాం. చంద్రమా మనసో దీపం దేవేశ. హరి ఓం ఓం వనస్పతిర్భవతు భూతో గంధాఢ్యో గంధో
కొబ్బరికాయ ఇచ్చిన వాళ్ళు తీసుకోండి అమ్మా.
फेंक देती है। हाँ, वो खट्टा खा लेंगे। हाँ, बस।